అక్షయ్ వ్రతానికి వస్తాడో రాడోనని చెప్పి పార్వతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో పల్లవి అక్కడికి వచ్చి, ఎందుకు అత్తయ్య ఆ బావగారికి ఇష్టం లేకుండా అతన్ని అంత బలవంతం చేయటం అంత అవసరమా, అయినా ఎందుకు ఈ వ్రతాలు ఇవి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే చాలా కోపంగా పల్లవి వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం, వీళ్ళకి పెళ్లి జరగడమే ఎక్కువ, అలాంటిది ఇలాంటి వ్రతాలు కూడానా అని చెప్పేసి అయితే భరత్ వైపు ప్రణతి వైపు చూసి మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భరత్ ప్రణతి వాళ్ళు అయితే చాలా కోపంగా పల్లవి వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం, అవునత్తయ్య, ఇలాంటి దురదృష్టవంతులకి పెళ్లి జరగడమే ఎక్కువ, అలాంటిది ఇప్పుడు వ్రతాల వరకు తీసుకొని వస్తున్నారు మీరు, ఎందుకో నాకు అర్థం కావటం లేదు అత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయినా బావగారికి ఇష్టం లేనప్పుడు ఎందుకు ఈ వ్రతాలు జరిపించడం, ఆయన్ని ఎందుకు అంత ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పార్వతి అయితే చాలా కోపంగా పల్లవి వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రేయ కూడా, అవును ఎందుకు ఇంట్లో ఉన్న వాళ్ళెవరికీ ఇష్టం లేకుండా ఇలాంటి వ్రతాలు చెయ్యటం, అందరికీ నచ్చితేనే ఇలాంటివి చెయ్యాలి, లేదంటే మానేస్తేనే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం, అవును శ్రేయ నువ్వు చెప్తుంది కూడా చాలా నిజం, అలాంటి ఇష్టం లేకుండా ఇప్పుడు ఈ వ్రతానికి వచ్చి ఆ ప్రణతిని ఆశీర్వదించినా సరే అవి ఆశీర్వాదాలు అవ్వవు, ఏ ఇంకా ఏవో అవుతాయి, అది గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం, ఇప్పుడు అక్షయ్ బావ గారు వచ్చారే అనుకో, పల్ ప్రణతిని ఆశీర్వదించారే అనుకో, అది ఇష్టం లేకుండానే ఆశీర్వదిస్తారు, అప్పుడు ఏం జరుగుతుంది అని చెప్పేసి అయితే ప్రణతి వైపు చూసి మాట్లాడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.